రాయల్పాడులో నారాయణ అనే రైతు ఉండేవాడు. అతను చాలా నమ్మకంగా ఉండేవాడు. ఎవరు ఏమైనా అడిగినా మనస్ఫూర్తిగా సహాయం చేసేవాడు. అతనికి శంకర్ అనే మిత్రుడు ఉండేవాడు. బాల్యానికి మిత్రుడే కాని పెద్దయ్యాక అతని చూపులు మాత్రం నారాయణ భూముల మీదే.
నారాయణ, నాకు అప్పుగా పదివేల రూపాయలు కావాలి. నా నమ్మకం మీద ఇస్తావా? నారాయణ ఒక క్షణం కూడా ఆలోచించకుండా ఇచ్చేశాడు. కాని నెలలు గడిచినా డబ్బు తిరిగి రాలేదు. చివరకు నారాయణ అడిగాడు. శంకర్, డబ్బు ఇప్పుడైనా ఇవ్వవా? అప్పుడే శంకర్ అసలు రంగు బయటపడింది. తన అప్పుగా తీసుకున్న డబ్బుతో భూమిని తన పేరుతో రిజిస్ట్రేషన్ చేయించాడు. నారాయణ షాక్లోకి వెళ్ళిపోయాడు. తన మీద ఎంత నమ్మకమో అంతకంటే ఎక్కువ ద్రోహం జరిగింది. నారాయణ పోలీసుల దగ్గరికి వెళ్ళలేదు, పంచాయతీకి వెళ్ళాడు. శంకర్ ముందుగా పెద్దల ముందు అబద్ధాలు చెప్పాడు. కానీ నారాయణ చెప్పిన విధానం, సరైన పత్రాలు, గ్రామంలో ఉన్న అతని పరువు, చివరికి గంగవ్వ చెప్పిన ఓ వాక్యం అన్నింటినీ మార్చేసింది. నమ్మకం మీద బతికే మనిషి ద్రోహం చూసినప్పుడు గుండె నొప్పితో బతకలేడు. పంచాయతీ పెద్ద తీర్పు మేరకు శంకర్ చివరకు ఆ భూమిని తిరిగిచ్చి గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయాడు. నారాయణ మళ్లీ వ్యవసాయం చేశాడు. కానీ ఇంకా ఎవరినీ నమ్మలేదు. అతను ఊరికి చెప్పే మాట: నమ్మకం లేని స్నేహం భయంకరమైన శత్రుత్వం కంటే ప్రమాదకరం. నమ్మకాన్ని ఆటవిడుపుగా వాడినవాడు జీవితంలో ఎప్పుడూ విజయవంతుడు కాడు. ద్రోహం చేసినవాడు గెలిచినట్లు అనిపించినా ఒంటరితనంలో నాశనం అవుతాడు.